చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడి పట్టుమని నెల కూడా కాలేదు. ఆయన ప్రమాణ స్వీకారం చేసి కూడా దాదాపు నెల కూడా పూర్తి కాలే. ఈలోపే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో ఐదని చూస్తే, ఆయన బాగా ఆర్భాటంగా ఇప్పుడు పింఛన్ పంపిణీ కార్యక్రమం అనేది చేయడానికి అయితే సిద్ధపడ్డాడు. మెగా డిఎస్సి అని చెప్పి 16,000 పోస్టులు ఇచ్చాడు. కానీ ఇవ్వాల్సిందంతా దాదాపు 35,000 ఖాళీ ఉంటే 30,000 పైచీలకు ఇవ్వాలి. కానీ ఆయన ఇచ్చింది 16,000. దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు 6,100 పోస్టులు ఇచ్చాడు. ఈయన ఎక్స్ట్రా 10,000 కలిపి దాన్ని మెగా డిఎస్సి అని చెప్పి ప్రచారం చేశాడు. దీనిపైన అసంతృప్తితో రగిలిపోతున్న నిరుద్యోగులు అనంతపురంలో నిన్న పెద్ద ర్యాలీ చేశారు. దాదాపు వాళ్ళు వందల్లో ఉంటారు. వాళ్ళందరూ రోడ్లు ఎక్కి ఇట్లా ప్లకార్డులు పట్టుకొని, మీరు ఇలా మెగా డిఎస్సి పేరిట వంచన చేశారు, మాకు అనంతపురం జిల్లాలోని ఇన్ని పోస్టులు ఇవ్వండి, మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు ఐదు అని చెప్పి వాళ్ళైతే నిన్నైతే ర్యాలీ చేయడం జరిగింది. దానిపైన పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వం తరపు నుంచి అయితే స్పందన అయితే ఏం లేదు. ఇప్పటివరకు ఆ స్పందన లేకపోవడం చూసి మనకే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. Because Nara Lokesh గారిని మొన్న కొన్ని జిల్లాల వాళ్ళు, I think Kurnool వాళ్ళు అనుకుంటాను, వాళ్ళు వెళ్ళి కలవడం జరిగింది. సార్ మాకు పోస్టులనే కొంచెం పెంచండి ఐదు అని చెప్పి నారా లోకేష్ గారిని మెగా డిఎస్సి సంబంధించిన అంశాలన్నీ ఆయన పరిధి నుంచే కదా వచ్చింది, ఆయన దగ్గర పోయి కలిసి అడగడంతో ఆయన చూస్తాను పరిశీలిస్తా అన్నాడు. కానీ ఇప్పటి వరకు అయితే స్పందన లేదు. దీంతో అనంతపురం వెంటనే రోడ్డు ఎక్కేయడం జరిగింది. మాకు అతి తక్కువ పోస్టులు ఇవ్వడానికి కారణం ఏంటి ఐదు అని చెప్పి. ఇప్పుడు దీనిపైన ప్రభుత్వం తరపు నుంచి అంటే నారా లోకేష్ గారి తరపు నుంచి ఎటువంటి స్పందన వస్తుందో చూడాలి. కానీ మొట్టమొదటి సంతకం పైన వ్యతిరేకత రావటం, మొట్టమొదటి సంతకం పైన పూర్తి స్థాయిలో ధర్నాలు ర్యాలీలు ఇవన్నీ చేయటం ఆశ్చర్యకరమైన విషయం. ఇంకోటి, కొంతమంది ఎవరో నిన్న ఎక్కడో చూశాను నేను, జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఇటువంటి ర్యాలీలు ధర్నాలు అవన్నీ జరగవు కదా ఐదు అని చెప్పి. వాళ్ళకి పిచ్చి లేసిపోయింది. మీకు దన్నరా బాబు, మీరు బుర్రను మాట్లాడండి రా బాబు. ఎందుకంటే ఆశా వర్కర్లు అంగన్వాడీ వర్కర్లు 49 రోజులు ఏమో వాళ్ళు మా జీతాలు పెంచాలి, మా జీతాలు పెంచాలి, లేకపోతే ఒప్పుకోం ఐదు అని చెప్పి ధర్నాలు చేశారు. ఎవరినైనా కట్టడి చేయగలిగారా? ఇంకా అతగాడికి ఇంకా మైండ్ ఎక్కడ పోయిందేమో అతను మాట్లాడిన మాటకి. విజయవాడలో ఏదైతే ఉద్యోగులు పెద్దగా ర్యాలీ తీశారు, ఏదైనా చేయగలిగారా? ఏ ప్రభుత్వం వచ్చినా ఇబ్బందికర వాతావరణం ఉంటే ఖచ్చితంగా వాళ్ళు డిమాండ్ చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, హక్కుల్ని కాలరాసేదానికి ఏ ప్రభుత్వం అయినా కానీ కరెక్ట్ కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో హక్కుల్ని కాలరాకపోయినా ఆయన మీద దుష్ప్రచారం జరిగింది చూడండి. అంత పెద్ద దుష్ప్రచారం నాకు తెలిసి భారతదేశంలో ఏ ఒక్క రాష్ట్ర ప్రభుత్వం మీద జరగదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన జరుగుతుంది. అది ఆయన డిఫెండ్ అనే ప్రతి అంశాన్ని ఎక్కడ చేస్తాడు ఆయన? ప్రభుత్వాన్ని చూడాలా, పార్టీని చూడాలా, లేకపోతే ప్రజలకు మంచి చేసేదానికోసం చూడాలా, లేకపోతే వీళ్ళు చేసిన దుష్ప్రచారం తిప్పికొట్టాలా? నిజంగా ఆయన కంటూ ఆయన కూడా మనిషి, మనలాంటి మనిషి, ఎంతసేపు దుష్ప్రచారాన్ని ఎంతవరకు కోరతాడు ఆయన? ఇంకా రెయ్యింబోలు ప్రతి అంశం మీద డిఫెండ్ చేయాలంటే యారు చేస్తాడు ఆయన? చేయలేడు కదా. ఆయనకున్న సమయభావం ఎంత, సీఎం సీట్లో ఉన్న ఆయనకి సమయభావం ఎంత ఉంటుంది, ఎంతమందిని కలవాలి, ఎన్ని విధాలు ఆలోచించాలి. ఆయన మనం అంటాం ఆయన అన్ని తిప్పుకోవట్లేకపోయాడు, ఆయన అన్ని మాట్లాడలేకపోయాడు. మన బోటోళ్ళు ఎన్ని చెప్పినా పూర్తి స్థాయిలో ప్రజల్లో కొంతవరకు ఉండదు. కానీ మెయిన్ మెయిన్ అంశాలన్నీ ఆయనే చెప్పుకోవాలి. ఇప్పుడు మెగా డిఎస్సి పేరిట దగా డిఎస్సి జరిగిందని ప్రజల నుంచి ఉత్పన్నం అవుతుంది. ప్రత్యేక హోదా ఒకటి చంద్రబాబు నాయుడు గారు నితీష్ కుమార్ గారు లాగా అడిగితే బాగుండని అక్కడ మాట్లాడుతున్నారు. ఇట్లా రకరకాల అంశాలు కొన్ని ఆయనే హైలైట్ చేసుకుంటే బాగుంటుంది. చూద్దాం మరి పరిస్థితి ఎలా ఉంటుందనేది.